నావంతు కథ. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆయన రంగారావు గారు. తొలినాళ్లలో ఆయన కదలికలు నన్ను కించిత్ విస్మయపరిచేవి. నేను నర్సుని. నేనున్న హాస్పిటల్కు ఆయన రోజు టంచన్గా ఉదయం ఎనిమిదయ్యేసరికి వచ్చేవారు. వచ్చే పేషెంట్స్ సహాయకులతో కోరి మాటలు కలిపేవారు. వారితో బాతాఖానీ పెట్టేవారు. వారికి ధైర్యం చెబుతుండేవారు. ఆయన కొంతమంది పేషెంట్లకు పళ్ళు కొనిపెట్టడం, కొంతమంది పేషెంట్లకు మందులు కొనివ్వడం నేను అడపాదడపా చూశాను. నా డ్యూటీ కాగానే ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. కానీ ఆయన మాత్రం సాయంకాలం ఆరు వరకు హాస్పిటల్లోనే ఉండేవారట. తన పనులను కొనసాగించేవారట. ఇది నేను నా కో నర్సుల ద్వారా తెలుసుకున్నాను. రంగారావు గారి రీతి మా డాక్టర్ గారి వరకు చివరికి చేరిపోయింది. ఓ రోజున నేను డ్యూటీలో ఉన్నప్పుడే నా సమక్షంలోనే రంగారావు గారిని పిలిపించుకొని మా డాక్టర్ గారు మాట్లాడడం జరిగింది. డాక్టర్ గారు టీచర్గా రిటైర్ అయ్యాక ఇంట్లో తోచక అటూ ఇటూ తిరగలేక హైరానా అయ్యేది. రోజు మొత్తంలో నాకు ఉదయం వాకింగే బయటకు వెళ్ళే అవకాశం, తర్వాతంతా ఖాళీయే, ఇంటికే పరిమితం. దాంతో ఏవేవో ఆలోచనలు, వాటిని తట్టుకోలేక ఇలా హాస్పిటల్కు వచ్చేసి తిరుగాడుతున్నాను చెప్పారు రంగారావు గారు. మీది టీచింగ్ వృత్తి, సో ట్యూషన్ లాంటివి చెప్పుకుంటూ సాఫీగా కాలం గడపచ్చుగా, ఈ హైరానా ఎందుకు డాక్టర్ గారు అన్నారు. ఇబ్బడి ముబ్బడిగా ట్యూషన్ సెంటర్లు ఉండగా నా దగ్గరికి ఎవరు చేరుతారు? రంగారావు గారిలో నిరాశ తెలిసింది. అంతలోనే పేషెంట్ రావడంతో డాక్టర్ గారు రంగారావు గారిని పంపించేశారు. తర్వాత మాట్లాడుకుందామన్నారు. ఆ తర్వాత నాలో రంగారావు గారి విషయాలకై కుతూహలం కలిగింది. దాంతో నేనే ఆయన్ని వీలువెంబడి కలుస్తూ మాట్లాడుతూ ఉండేదాన్ని. అలా ఆయన గురించి తెలిసినవి. ఆయన భార్య చనిపోయిందట తన రిటైర్మెంట్కి ముందే. కొడుకు ఎప్పుడో దుబాయ్ వెళ్ళిపోయాట. అతడు ఇటు రావటం లేదట, చూడడం లేదట. ఇక బంధువులు ఉన్నా అంతంత మాత్రం కలయికలేట. ఆయన హాస్పిటల్కి దరిలోనే ఓ అద్దింటిలో ఉంటున్నారట. ఆస్తులంటూ ఏమీ లేవట. పెన్షన్ డబ్బులే ఆధారమట. ఆయన సంభాషణ సందర్భాలలో చాలామార్లు నొక్కి నొక్కి చెప్పారు, ఒంటరితనం తనని భయపెడుతోందని, అంచేతనే హాస్పిటల్కి వస్తున్నా అని, కోరి అందరితో మాటలు కలుపుతూ రాత్రి వరకు గడిపేస్తున్నానని. రంగారావు గారికి వంటలు రావట. తన మూడు పూటల తిళ్లన్నీ ఇప్పుడు హాస్పిటల్ క్యాంటీన్లోనేనట. ఓ సందర్భాన నేను స్నాక్స్ లాంటివి ఇవ్వబోయాను. ఆయన సున్నితంగానే వద్దన్నారు. నిజమే, రంగారావు గారిని ఎరిగాక ఆయన రీతి నాకు తెలిసింది. తన పరిధిన తాను మెసులుతారు. రంగారావు గారి నుండి మాటల్లో ఓ మారు ఓ సంగతి తెలియవచ్చింది.
మీరు ప్రతి నెలా మెడికల్ టెస్టులు చేయించుకుంటున్నారు, డాక్టర్ గారికి చూపుతున్నారు. పైగా డాక్టర్ గారు ప్రతి నెలా అక్కర్లేదని వారిస్తున్నా మీరు వినిపించుకోవడం లేదు. ఆయనతో ఓ రోజున అనేశాను. లేదమ్మా, జాగ్రత్త పడాలి. అలా అని నాకు చావంటే భయం కాదు, ఎత్తి దించడాల బారిన పడరాదనే నా గుంజులాట ఆయన చెప్పారు. ఆ వెంబడే నాకు ఎవరూ లేరు తల్లి, చచ్చే వరకు ఇలా తచ్చాటలు సాగాలనే తలుస్తున్నాను ఆయనే చెప్పారు. నాకు ఏదోలా తోచింది. ఆయన మీద మరింత గురి ఏర్పడింది. రోజులు గడిచిపోతున్నాయి. ఆయన గారితో సాంగత్యం సాగిపోతోంది. నాకు పెళ్లి కుదిరింది. వెడ్డింగ్ కార్డిస్తూ మీరు తప్పక రావాలి, ఆశీర్వదించాలి కోరాను. రంగారావు గారు ఒప్పుకున్నారు. పెళ్లి తర్వాత ఉద్యోగం కొనసాగిస్తావా అడిగారు. ఆ, పెళ్లివాళ్ల అనుమతి పొందాకే పెళ్లికి సమ్మతించాను చెప్పాను. రంగారావు గారు హర్షించారు. నాకు హాయనిపించింది. రంగారావు గారు నా పెళ్లికి హాజరయ్యారు. కలివిడిగా తిరిగారు. హాజరైన మా డాక్టర్ గారితో, వచ్చిన మా హాస్పిటల్ స్టాఫ్తో కలిసి సందడి చేశారు. నా పెళ్లిలో రంగారావు గారిలో హై పిచ్ ఆనందాన్ని తనివితీరా ఆస్వాదించాను. నా భర్తతో కలిసి రంగారావు గారి పాదాలకు నమస్కరించాను. ఆయన ఆశీర్వదించారు. పది రోజుల తర్వాత ఈరోజు రంగారావు గారి పుట్టినరోజని తెలిసి సాయంకాలం నా భర్తతో ఆయన్ని హాస్పిటల్లో కలిశాను. ఆయనకు కొత్త బట్టలు పెట్టాను. అలాగే ఆయన పుట్టినరోజుని తెలిసిన మా డాక్టర్ గారు చొరవ చూపారు. అప్పటికి ఉన్న స్టాఫ్ మధ్యన రంగారావు గారి చేత కేక్ కట్ చేయించారు. నాకు అదంతా తెగ ఆనందపరిచింది. కాలగమనం తానంతట తాను ఉంది. ఉదయం డ్యూటీకి వచ్చిన నాకు రంగారావు గారు అనీజీగా ఉండడం అగుపించింది. వాకబు చేశాను. కొద్దిపాటి నీరసమమ్మా డాక్టర్ గారికి చెప్పాను. రెస్ట్లో ఉంటే సర్దుకుంటుంది అన్నారు. అందుకే ఇలా కూర్చుని ఉన్నాను చెప్పారు ఆయన. నేను అక్కడే ఉండిపోవడంతో పర్వాలేదమ్మా, హాస్పిటల్ వద్దేగా ఉన్నాను, ఏమున్నా పిలుస్తాను, నువ్వు నీ పనులు చూసుకో చెప్పారాయన. నా డ్యూటీకి వెళ్ళిపోయాను. మధ్య మధ్యన రంగారావు గారిని కలుస్తూ ఉండేదాన్ని. రంగారావు గారు అటు ఇటు తిరుగాడుతుండడం చూశాక తివిరిపడ్డాను. నా డ్యూటీ ముగిశాక నేను ఇంటికి వెళ్తున్నాను, మీకు బాగుందిగా అడిగాను రంగారావు గారిని. ఆయన ఉదయం మీద బాగుంది చెప్పారు. రేపు కలుద్దాం అంటూ నేను వెళ్ళిపోయాను. వారం తర్వాత ఉదయం హాస్పిటల్కి వెళ్లేందుకు తయారవుతూ ఉండగా నా కో నర్సు ఫోన్ చేసింది. రంగారావు గారు హాస్పిటల్లోనే ఒక్క మారుగా కూలిపోయారు, చనిపోయారు చెప్పింది. నేను ఎకాఎకిగా హాస్పిటల్కి వెళ్ళాను. రంగారావు గారి అంతిమయాత్రకు ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు డాక్టర్ గారు స్వయంగా. స్టాఫ్తో పాటు నేను వంతయ్యాను భారమైన మనస్సుతో. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.